సార్వత్రిక ఎన్నికల ప్రచార గడువు నేటితో ఆఖరి రోజు కావడంతో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ముగింపు ర్యాలీని వైసీపీ పార్టీ గ్రాండ్గా నిర్వహించింది. ముగింపు ర్యాలీలో తన సున్నితమైన శైలిని పక్కనపెట్టి పట్టణంలో జరిగిన ఎన్డీఏ కూటమి ర్యాలీలో బీజేపీ నాయకుడు వాకాటి నారాయణరెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలకు సూళ్లూరుపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ఘాటుగా సమాధానం చెప్పారు. చెంగాలమ్మ దేవస్థానానికి చెందిన లేఅవుట్ విషయంలో మా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యను విమర్శించడం పద్ధతి కాదని, ఆ స్థలం వివాదంలో కోర్టుకు వెళ్లడం పూర్తిగా దేవస్థానం సంబంధించిన విషయమని చెంగాలమ్మ ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి అన్నారు. పట్టణంలో వైశ్యులను కొట్టించింది ఎవరో అందరికీ తెలుసు అని, మీరు అక్రమంగా పెట్టించిన కేసులు ఇప్పటికీ నడుస్తున్నాయని, మా ఎమ్మెల్యే నిజాయితీ ముందు ఎవరూ సరిపోరని వాకాటిపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ నెల పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఎంపీగా తనకు, ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్యకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వైసీపీ తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తి అన్నారు. పట్టణ వీధుల్లో జరిగిన ముగింపు ర్యాలీలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, పట్టణ ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే గాంధీ సర్కిల్లో
ఈ ప్రాంతంలో మన ఇదే ర్యాలీలో ఒక పెద్ద మనిషి మేకవల్లి పులిలాగా తోలు కప్పుకొని ఆయన చేసిన నిర్వాకం ఎవరు?
ఎలాంటి సంబంధం లేదు. కావ్య కృష్ణారెడ్డికి సంబంధించిన ఇష్యూ ఇది. ఇందులో తర్వాత వాకాటి నారాయణ రెడ్డి ఆయనకి వియ్యంకుడు అవ్వటం, ఆ నారాయణ రెడ్డి వియ్యంకుడు అయిన తర్వాత ఆయన దాంట్లో
మధ్యలో ఎక్కడా రారు, వచ్చి కల్లిబొల్లి మాటలతో మోసాలు చేసింది వాళ్ళు, అన్యాయాలు చేసింది వాళ్ళు, రౌడీజం చేసింది వాళ్ళు, ఇదే వయసుల్ని కొట్టించిన మనుషులు కూడా.
ఈరోజు సూళ్ళూరుపేట టౌన్లో వచ్చినటువంటి జనసందోహాన్ని చూసినట్లయితే ఖచ్చితంగా.
అందరూ పెద్దలు కూడా మన ప్రచార రథానికి ఇచ్చేశారు. అందరూ కూడా ఇప్పుడు మన
కిలివేటి సంజీవయ్య గారిని.
ఈ ప్రాంతంలో మన ఇదే ర్యాలీలో ఒక పెద్ద మనిషి మేకవల్లి పులిలాగా తోలు కప్పుకొని ఆయన చేసిన నిర్వాకం ఎవరెవరి మీద నా మీద అవాకులు చవాకులు అబద్ధాలు వల్లి వేస్తే మీరు చేసిన మోసం, పాల వ్యాపారంలో మీరు చేసిన మోసం, బ్యాంకులు కొల్లగొట్టిన మోసం ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసని మీరు గమనించాలి. ఈ పట్టణ వాసులకి, పుర ప్రముఖులకి పుర ప్రముఖులకి అందరికీ వాళ్ళు చెప్తున్నా, ఆయనకి నాకు వచ్చిన వ్యవహారం మహా మనందరే ఆరాధ్య దైవం చెంగాళమ్మ గుడి దగ్గర ఉన్న స్థలం విషయంలో మరి ఆ పెద్ద మనిషి కావలి నుంచి ఎవరో వస్తే మన అమ్మవారి పక్కన గుడి స్థలం కొంటుంటే అది కొనద్దు, అది మా గుడికి కావాలి, అమ్మవారికి స్థలం లేదు, డబ్బిచ్చి కొంటామంటే రెండున్నర కోట్ల రూపాయలు చేసే విలువ చేసే స్థలాన్ని మరి నాలుగు కోట్లని మూడు కోట్లని మీ మద్దతుతో మీరు ప్రోత్సహించి చేస్తే చివరికి ఐదు కోట్ల రూపాయలు ఎకరా కొనేదానికి కూడా బాలచంద్రారెడ్డి గారు సిద్ధపడితే దాన్ని కూడా సొంతానికి మీరు రెండు కోట్ల రూపాయలకు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మీకు ఇచ్చారని ఆ దాని కొరకు రెండు కోట్ల రూపాయల కొరకు అమ్మవారి కొరకు కావలసిన స్థలాన్ని తాకట్టు పెట్టిన పెద్ద మనిషి మళ్ళీ ఇక్కడ నా గురించి మాట్లాడుతున్నారంటే ఇది సభ్యత కాదు. ఎవరికి తెలియదు అనుకుంటారేమో, ఇక్కడుండే వైశ్య ప్రముఖుల్ని కొట్టించింది ఎవరు, కొట్టింది ఎవరు ఈ వైశ్య ప్రముఖులకు తెలుసు, బ్రహ్మాండంగా తెలుసు. మరి మీరు చెప్పినంత మాత్రాన ఎవరు ఇల్లరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను పది సంవత్సరాలకు ఎమ్మెల్యేగా ఉన్నా. ఈ వైశ్య ప్రముఖులకి, ఈ వ్యాపారస్తులకి అందరికీ తెలుసు నేను ఎలాంటి వాడినో. రచ్చలు పెట్టానా, కొట్లాట పెట్టానా, మరి మీ దగ్గర దందా చేశానా, మీ దగ్గర మోసం చేసింది ఎవరు, మిమ్మల్ని భయపెట్టింది ఎవరు? మరి ఈ వైశ్య ప్రముఖులు అయితే అందరికి చెప్తారు, మీ అన్యాయంతో మీరు అప్పుగా తీసుకుని మోసం చేసి ప్లాట్ రాసించుకుంటా మరి ఎగ్గొట్టిన విషయం కూడా అంతా బట్ట మీద తెలుసు. వా ఈ చెట్టు గారులే, ఈ వైశ్య ప్రముఖులే. మనసు విప్పి మాట్లాడితే ఎవరి బండారం ఏందో తెలుస్తుందని ఈ సందర్భం తెలుస్తుందా? మీరు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఉన్నత వర్గాలు అవ్వచ్చు, కానీ మీలాగా నీచ చరిత్ర, నీచమైన మనస్తత్వం, నీచాతి నీచమైన వ్యవహారాలు నేను చేయలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాయుడుపేట ఉంటే మాట్లాడతారు, ఏడుంటే మాట్లాడతారు. మీరు మర్యాదగా మంచిగా మీరు మాట్లాడితే బాగుంటుంది. మరి మిమ్మల్ని మీరు మీ సామాజిక వర్గానికి తెలిసిన వాళ్ళు ఆడపని చేస్తే వాళ్ళు అడగలేక ఆడలేక మధ్యలో పడ్డట్టు మరి నా మీద పడి ఏడుస్తున్నారంటే ఎవరో తెలుసుకున్నారండి. ఇసుక దొంగలు ఎవరు, ఇంకొకటి ఎవరు, పాల దొంగలు ఎవరు, బ్యాంకు దొంగలు ఎవరు తెలుసుకున్నారండి. వస్తారండి. ఇదే బస్ స్టాండ్ కూడా, ఇదే గాంధీ పాల దొంగలు, రైతులను మోసం చేసిన వాళ్ళు, బ్యాంకులు మోసం చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకుందామని ఈ సందర్భంగా తెలిసిన. మీరు మోసాలు చేసి, మీరు దందాలు చేసి, ఇదే హోలీ క్రాస్ సెంటర్లో ఇదే వయసు ప్రముఖుల్ని కొట్టిన సైతం తెలిసింది, ఈ ఈ బట్టల వాళ్ళు తెలుసని సందర్భం తెలుస్తాడా. మీరు మాట్లాడేటువంటి పెద్దవాళ్ళని మీ ఇష్టానుసారం మాట్లాడితే వింటా ఉంటారు అనుకుంటే కాదు, కళ్ళబొల్లి మాటలు చెప్తూ అబద్ధాలు చెప్తూ నా మీద మీరు చెప్పేస్తే జనాలు నమ్మేస్తారంటే ఈ కాలంలో ఎవరు లేరు. మీ మోసాలు, మీ వ్యవహారాలు, మీ ఆటలు, మీ సయ్యాటలు అందరికీ తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇకనైనా మీ మర్యాద మీరు కాపాడుకోకపోతే మీకు నడి బజార్లో బట్టలు ఊరేసి ఊరేగిస్తామంటున్నా. జాగ్రత్తగా ఉండాల్సిందే వెళ్తున్నా. మీరు చేసిన అన్యాయాలు, మీరు చేసిన దందాలు తెలియదు అనుకుంటున్నారా? మరి నా మీద అంటున్నారు. వీళ్ళన్నా తెలుసు, నేను ఎక్కడ ప్రోత్సహించలా, కేసులు పెట్టలా, మోసం చేయలా, మధ్యస్థాలు చేయలా, మధ్యస్థాలకు డబ్బు తీసుకోవాలా. మరి నేను ఆ కోమలా విలాసం ఏదో ఏదో అంగళ్ళ కాడ మోసం చేశారంటారు. ఎవరో చెప్పండి, ఎవరో తేల్చండి. నేను న్యాయం చేస్తేనే గాని నేను ఎవరికి అన్యాయం చేయలా. నేను సర్దుబాటు చేసేవాడిని కానీ మరి లాలూచీ పడేవాడు కాదు. నా మనిషి అయితే ఒక న్యాయం, అవతల మనిషి అయితే ఒక న్యాయం చేసే తత్వం నాది కాదని ఈ ప్ర ఈ ప్రజలందరూ కూడా తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మీరు మీరు జాగ్రత్తగా మాట్లాడాల్సిందే. అబద్ధాలు వల్లిస్తే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. సంజీవయ్యేందో మీరేందో వీళ్ళందరూ తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ వ్యవహారం గురువింద గింజకే గురువింద గింజకే ఏముందో అట్టుందయ్యా. మీరు మాట్లాడుతారు వచ్చి మరి మైక్ ఎత్తుకుంటే పూనకం వచ్చి మాట్లాడుతున్నారు. నిజాలేందో తెలుసుకో తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు మరి కులని కులాన్ని అడ్డుపెట్టి మీరు నాటకాలు ఆడితే మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పక్కన కూడా నా పక్కన కూడా ఏదో ముగ్గురున్నారు, నీకు సంబంధించిన వాళ్ళు ముగ్గురున్నారు. నేను కూడా వాళ్ళు కూడా మాట్లాడగలరు. వాళ్ళని పక్కన పెట్టి నన్నే మాట్లాడితే మరి మంచిది కాదని తెలియజేస్తూ మరి మీ అందరూ కూడా నమస్కరిస్తా ఉన్నా. మరి రౌడీ చేసే వాళ్ళు కావాలో నేను కావాలో మీరే నిర్ణయించుకోండి.
ఎలాంటి సంబంధం లేదు. కావ్య కృష్ణారెడ్డికి సంబంధించిన ఇష్యూ ఇది. ఇందులో తర్వాత వాకాటి నారాయణ రెడ్డి ఆయనకి వియ్యంకుడు అవ్వటం, ఆ నారాయణ రెడ్డి వియ్యంకుడు అయిన తర్వాత ఆయన దాంట్లో ఎంటర్ అవ్వడం, ఇది నేను మా వియంకుడు కాబట్టి మీరు రావద్దు, మీరు దాంట్లో ఎంటర్ కావద్దు అని చెప్పి ఆయన చెప్పినప్పటికీ నేను దాన్ని వినకుండా, ఇది అమ్మవారి ఇష్యూ, అది వాకాటి నారాయణ రెడ్డి కానీ కావలి కృష్ణారెడ్డి కానీ ఎవరైనా సరే దీన్ని వదిలిపెట్టేది లేదని చెప్పి నేను దాని మీద గట్టిగా పట్టుబట్టి కోర్టుకు పోవడం జరిగింది. అంతేగాని ఇందులో ఎమ్మెల్యే గారు ఇదేదో ఎమ్మెల్యే గారి పర్సనల్ కోసమో లేకపోతే నా పర్సనల్ కోసమో చేసింది కాదు ఇది.
మధ్యలో ఎక్కడా రారు, వచ్చి కల్లిబొల్లి మాటలతో మోసాలు చేసింది వాళ్ళు, అన్యాయాలు చేసింది వాళ్ళు, రౌడీజం చేసింది వాళ్ళు, ఇదే వయసుల్ని కొట్టించిన మనుషులు కూడా వాళ్ళే అనే విషయం ఇక్కడ ఉండే బజార్లో ఉండే ప్రతి ఒక్క వైశ్య సోదరుడికి తెలుసని, మీకందరికీ తెలుసని ఈ విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఆయన చెప్తాడు ఏడంతా రౌడీజం అంట. అయ్యా నారాయణ రెడ్డి గారు, మీరు పెట్టించినటువంటి ఎస్టీ ఎస్సీ కేసులు ఇంకా కోర్టులు తిరుగుతున్నారయ్యా, మీరు ఏమీ ఉత్తముడు కాదు. మీ కథ కావాలంటే మన ఇద్దరమే తెలుసుకున్నాం, మన ఇద్దరు నేను వస్తాను, నువ్వు ఎక్కడికి పిలిస్తే ఆడికి, నువ్వేం చేస్తావో నేనేం చెప్తానో అన్నీ తెలుసుకున్నావు. నీకు దమ్ముంటే ఎప్పుడైనా సరే సిద్ధంగా ఉండు. నారాయణ రెడ్డి అవాకు చవాకులు పేలితే ఇక్కడ ఎవరు కూడా నిన్ను చూసి భయపడతారని, నువ్వా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేది, నువ్వా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేది, మా ఎమ్మెల్యే కాలి గోటికి కూడా నువ్వు సరిపోవన్న విషయాన్ని మీకందరికీ మనం చేస్తా ఉన్నాను. మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే నిజాయితీ ముందు, మా మా ఎమ్మెల్యే చేస్తున్న ప్రజాసేవ ముందు ప్రాణాలకు సైతం తెగించి కరోనా సైతం కరోనా సైతంలో మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి సేవ మీకందరికి కూడా గుర్తే ఉంటుంది.
మన సంజీవన్నని అలాగే గురుమూర్తి అనే నన్ను మీరు ఆశీర్వదించి సంజీవన్నని అసెంబ్లీకి అలాగే పార్లమెంట్కి నన్ను పంపించాలని మనసారా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మనసారా దీవించాలని మరోసారి విన్నవించుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగనన్న.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క.
బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.